హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో ఎన్జిఓ కాలనీలో ఉన్న విగ్రహం దగ్గరికి మనం వెళ్తున్నాము. చూస్తూనే ఉండండి. ఇప్పుడు మన విగ్రహం దగ్గర వెళ్తున్నాం చూడండి. ఇప్పుడు మీకు మన వినాయకుని చూపిస్తాను చూడండి. ముందుగానే చూడాలని నా సబ్స్క్రైబర్లకు.
హలో గురు.
అది పెద్ద గణపతి చూడండి ఫ్రెండ్స్. మన కడప నగరంలోనే ఇంత పెద్ద గణపతి ఎవరు కూడా ఇక్కడ తేరు. మన గణేష్ అభయహస్తం చూడండి. జై గణేష. మీరు గణేష భక్తులు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తున్నాండి. కడప టౌన్లోని అన్ని విగ్రహాలు మేము పెడుతుంటాము. జై గణేష.